రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా కొట్టేవా కంపెనీ వాళ్ళు వచ్చేసరికి స్పాడిన్ అనే ఈ కొత్త మందు అయితే మనం రైతులకైతే పరిచయం చేయడం జరుగుతుంది.
షాపులో పోయి ఉందా, మేకుందా, తాడుందా అంటే ఏముంటుంది?
కొట్టేవా కంపెనీ వాడిది స్పాడిన్.
ఎవరి దగ్గర ఏముంటుంది?
ఈ మందు ఉపయోగం చూసుకున్నట్టయితే మనకి ఎక్కువగా పత్తిలో వచ్చేసరికి పేనుబంక, తర్వాత పచ్చదోమ, ఈ రెండింటికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మన కొట్టేవా కంపెనీ వాళ్ళది స్పాడిన్ అనే కొత్త టెక్నికల్ ఇది వచ్చేసరికి. తర్వాత చూసుకున్నట్టయితే ఇది కందిలో కూడా బాగా ఉపయోగపడుతుంది. కంది, మినుము, పెసర, తర్వాత చిక్కుడు, పేనుబంకనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది తుడిచిపెట్టింది. తర్వాత చూసుకున్నట్టయితే పచ్చదోమ the best, పచ్చదోమకి the best ఈ టెక్నికల్ అనేది. తర్వాత మనం చూసుకున్నట్టయితే బయోజెమ్ బయోజెమ్ ఇది ఉల్వుడ్ విల్వుడ్ కంపెనీ వాళ్ళది. వీళ్ళ సొంత తయారీ, పేటెంట్ చూసుకోవచ్చు, పేటెంట్ మార్క్ కూడా ఉంది దీని మీద చూసుకున్నట్టయితే. ఈ రెండు మందులు, ఇది బయోజెమ్ వచ్చేసరికి మనకి పుచ్చుకి మెయిన్ ప్రధానంగా పుచ్చుకి మాత్రం బాగా ఉపయోగపడిద్దని కంపెనీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. తర్వాత దీంట్లో అక్టారా టెక్నికల్ అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ. తర్వాత బైఫిత్రిన్ దీంట్లో వచ్చేసరికి టెన్ పర్సెంట్ ఉంటుంది బైఫిత్రిన్ కూడా. ఇది కూడా బాగా ఉపయోగపడిద్ది. అంటే మీకు ఓవరాల్గా పత్తికి అయితే the best బయోజెమ్, తర్వాత స్పాడిన్, ఈ రెండు అయితే the best అని మనమైతే చెప్పొచ్చు, కలిపి కొట్టుకోవచ్చు. కాడితే రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. అంటే దాంట్లో క్వాలిటీని బట్టి రేట్ అయితే నిర్ణయించడం జరిగింది కంపెనీ వాళ్ళు మనం చూసుకున్నట్టయితే.